కొండెక్కిన కూరగాయల ధరలు పేద మధ్యతరగతి కుటుంబీకులు కొనలేని తినలేని పరిస్థితులు ఉన్నాయని, అమాంతంగా పెరిగిన కూరగాయల ధరలు కూరగాయల ధరలను పేద మధ్యతరగతి కుటుంబాలు తినలేక తినలేని పరిస్థితులు ఉన్నాయని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా ఐక్యవేదిక కర్నూలు నగర అధ్యక్షురాలు మీసాల సుమలత తెలిపారు. ఈరోజు కూరగాయల ప్లకార్డ్స్ పట్టుకొని కూరగాయల ధరలు తగ్గించాలని నిరసన వ్యక్తం చేశారు. మార్కెట్లలో, రైతు బజార్లలో కూరగాయల ధరలు బెంబేలెత్తిస్తున్నాయని అన్నారు. టమోటో ఎనభై రూపాయలు, ఉల్లి యాభై రూపాయలు, మిర్చి ఎనభై ఐదు రూపాయలు, ఇలా కూరగాయల ధరలు కొనలేని తినలేని పరిస్థితులు ఉన్నాయని అన్నారు.
రోజు రోజుకి కూరగాయలు ధరలు పెరుగుతూనే ఉన్నాయి. పేద మధ్య తరగతి కుటుంబాలు కొనలేని తినలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఇంకా ధరలు పెరుగుతూనే ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు వెంటనే పేదలను దృష్టిలో ఉంచుకొని కూరగాయలు తగ్గించాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే కిలో కొనే దగ్గర పావు కిలోనే కొని తినే పరిస్థితికి ఏర్పడ్డాయి. ఎంత పెరిగాయంటే చాలా దారుణంగా రోజు రోజుకి కూరగాయల ధరలు పెరుగుతూనే ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు గుర్తించి కూరగాయల ధరలను తగ్గించాలని కోరుకుంటున్నాను.